ఓం శ్రీ మహాలక్ష్మి దేవి నమః. ఆడపడుచులందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మరి శుక్రవారాలు అమ్మవారి ముందు ఇలాగా చిల్లర డబ్బులు గలగల అనే శబ్దం చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అండి. నేను ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ముందు ఇలా చిల్లర నాణాలు శబ్దం అయితే వినిపిస్తానండి అమ్మవారికి. అమ్మవారు ఎంతో పొంగిపోతారు. మరి శుక్రవారాలు అంటేనే ఆడవారికి గుర్తుకొచ్చేది, అందులోనూ శ్రావణ మాసం అంటేనే వాయినాలు, పూజా సామాను, నైవేద్యాలు ఇలా రకరకాలు అయితే ఉంటాయి కదండి. కానీ ఆడంబరాలకి పోయి పక్కింటి వారు ఏదో చేశారు, ఎదురింటి వారు ఏదో చేశారు, వాళ్ళు వాయనంకి పిలిచినప్పుడు వాళ్ళు వాయనంలో మనకి జాకెట్ మొక్కి ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చారు, మనం ఇవ్వకపోతే ఎలాగని చెప్పేసి అయితే ఇలాంటి అపోహలు వృధా ఖర్చులు అయితే వద్దండి. అమ్మవారు ఎప్పుడూ కూడా అలా చేయమని అయితే అడగలేదండి. ఇవన్నీ మనం పెట్టుకున్న నియమాలండి. అమ్మవారు కేవలం భక్తి మాత్రమే చూస్తారు. నిష్టగా పూజ చేశామా లేదా, భక్తి, కేవలం నిర్మలమైన మనసు ఇవి మాత్రమే చూస్తారండి. ఉన్న వాళ్ళు శక్తి కొలది వాళ్ళు చేసుకుంటారండి. కానీ వాళ్ళని చూసి మనం కూడా ఇలాగే చేయాలేమో, లేకపోతే రేపు నలుగురితో చెప్తారేమో వాళ్ళ ఇంట్లో పూజ ఎలా అయింది అలా అయిందని నలుగురు చెవులు కొరుక్కుంటారేమో అనేసి అయితే ఈ రోజుల్లో చాలామంది అదే అపోహలు వృధా ఖర్చులు అయితే చేస్తున్నారండి. అమ్మవారు ఎప్పుడు కూడా అలా అనుకోరండి, మన భక్తిని మాత్రమే చూస్తారు. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. ఇప్పుడున్న రోజుల్లో భక్తి తక్కువైపోయి పోటీ ఎక్కువైపోయిందండి. అవునంటారా కాదంటారా?